సముద్రంలో అలలు ఎగిసిపడటంతో ఒక తాబేలు పిల్ల బయటకు వచ్చేస్తుంది. తన ఇంటికి ఎలా చేరుకోవాలో తెలియక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. పాపం తాబేలు పిల్ల చాలా భయంగా బాధగా ఉంటుంది. ఒక kodipilla తాబేలు పిల్లని చూస్తుంది. ఆ kodipilla తాబేలు పిల్ల బాధగా ఉండడం గమనించి తాబేలును ఎలాగైనా నవ్వించడానికి ట్రై చేస్తుంది. కానీ తాబేలు చాలా బాధగా ఉంటుంది. వాళ్ళిద్దరినీ ఒక కుందేలు చూసి అక్కడికి వస్తుంది. కుందేలు ఇద్దరికీ ఫుడ్ తినిపిస్తుంది. అలా వాళ్ళ ముగ్గురు కొంత సమయం గడిపాక సాయంత్రం అవుతుంది. కొంతసేపటికి చీకటి పడిపోతుంది. కుందేలు kodipilla కలిసి తాబేలును వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. కుందేలు kodipilla నిద్రపోతారు. కానీ తాబేలు మాత్రం చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. తాబేలు తన ఇల్లు వెతుక్కోవడానికి బయటకు వచ్చేస్తుంది. నైట్ అంతా వర్షం వస్తూనే ఉంటుంది. ఆ వర్షంలోనే తాబేలు బయటకు వెళ్ళిపోతుంది. కుందేలు kodipilla లేచేసరికి తాబేలు కనపడదు. తాబేలును వెతుక్కుంటూ వాళ్ళు కూడా బయలుదేరతారు. కుందేలు kodipilla తాబేలును చాలా ఓదారుస్తారు. అప్పుడు కుందేలు తాబేలును ఎత్తుకుని సముద్రం దగ్గర తీసుకెళ్తుంది. నువ్వు సముద్రం లోపలికి వెళితే మమ్మీని, డాడీని, నీ ఫ్రెండ్స్ అందరినీ కలవచ్చు అని చెప్పి సముద్రం లోపలికి పంపిస్తారు.
Please subscribe. Don't forget to subscribe.